రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై నాలుగవ తారీఖున బెంగళూరులోని యశ్వంతపురంలో ఒక పెద్ద హత్య జరిగింది. భార్యని భర్త చంపాడు. తుపాకీతో రెండు మూడు రౌండ్లు కాల్చి చంపేశాడు. అది ఎప్పటి నుంచో రెక్కి నిర్వహించి. అయితే ఇందులో పోలీసులకి ఆశ్చర్యపోయేటటువంటి విషయాలు అయితే బయటపడ్డాయి. ఈ మురుగననే భర్త ఆ భార్యని చంపడానికి ఎన్నో రోజుల నుంచి ప్రయత్నాలు చేశాడట. ఎందుకంటే ఆవిడ తనని ఎన్నో రోజులుగా వేధించడం, పైగా తనని వదిలిపెట్టి ఇంకొకటితో ఆవిడ లైంగిక సంబంధం పెట్టుకోవడం ఇతను భరించలేకపోయాడు. అందుకు ఈ భువనేశ్వరి అనే భార్యని చంపడానికి ప్లాన్ చేశాడు. అయితే తుపాకీ పేల్చడం రాదు కాబట్టి బీహార్ వెళ్ళి ఆ బీహార్ నుంచి తుపాకీలు తీసుకొచ్చి ఈవిడ్ని చంపాలనుకున్నాడు. అయితే రెండు సార్లు బీహార్ వెళ్ళాడు, అక్కడ డబ్బులు ఇచ్చాడు, దళారు చేతుల్లో మోసపోయాడు. మళ్ళీ మూడోసారి కసిగా వెళ్ళి సరైనటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇచ్చి అక్కడే తుపాకీ కొనేసి, అది పేల్చడం రాదు కాబట్టి అక్కడ రెండు వారాలు ఉండి అక్కడ శిక్షణ తీసుకొని మళ్ళీ బెంగళూరు వచ్చాడు. బెంగళూరు వచ్చిన తర్వాత మళ్ళీ భయపడ్డాడు, ఒకవేళ కాల్చడంలో తడబడితే మొదటికే మోసం వస్తుందని. దానివల్ల చెన్నైకి చెందినటువంటి, అంటే తమిళనాడుకి చెందినటువంటి ఒకడికి సుఫారీ ఇచ్చాడు లక్ష యాభై వేలకి. వాడేమొచ్చేసి ఆవిడ్ని కొన్ని రోజులు చూసి ఎక్కడికి వెళ్తుంది, ఎలా వెళ్తుంది అని రెక్కి నిర్వహించి కాల్చడానికి ప్రయత్నం చేసి వాడు కూడా భయపడిపోయి వచ్చేసాడు. అయితే తర్వాత మళ్ళీ మురుగన్ ఎలాగైనా సరే ఆవిడ్ని చంపాలనుకుని ప్లాన్ చేశాడు. మురుగన్ కూడా భయపడిపోయి మళ్ళీ ఎవడైతే పారిపోయాడో ఆ లక్ష యాభై వేలు తీసుకుని వాడినే బ్రతిమలాడి నువ్వు ఎలాగైనా సరే ఈరోజు కాల్చాలని చెప్తే ఆ రోజు డిసెంబర్ ఇరవై నాలుగవ తారీఖున కాల్చడం జరిగింది. ఆవిడ చనిపోయింది. అయితే ఇక్కడ చంపింది మురుగనే అని పోలీసులు భావించి మురుగన్ని పట్టుకొని వాళ్ళ స్టైల్లో ఎంక్వైరీ చేస్తే ఈ నిజాలన్నీ కూడా మురుగన్ చెప్పాడు, చంపింది నేను కాదు ఒకడు చంపాడు అని. మొత్తానికి ఇప్పుడు లక్ష యాభై వేలకి ఎవడైతే ఒప్పుకున్నాడో వాడిని ఇప్పుడు పట్టుకోవడానికి పోలీసులు పరుగులు తీస్తున్నారు. ఇవి భార్యాభర్తల సంబంధాలు మన దేశంలో. అలాగని నేను మురుగన్ని తప్పు పట్టడం లేదు. జరిగిన పరిణామాలు, బీహార్ వెళ్ళి మరీ వాడు మూడు సార్లు గన్న కోసం వెళ్ళాడంటే మరి ఆవిడ పెట్టే టార్చర్ కూడా మనం ఆలోచించాలి. అయితే ఇక్కడ చంపడం కరెక్ట్ కాదు. ఇలాంటి వారిని ఏదో ఒక రకంగా వదిలించుకోవడం మంచిది. ఇప్పుడు చంపడం వల్ల నువ్వు హంతకుడు అవుతావు, నీ జీవితం మళ్ళీ జైల్లో ఉంది. ఇది చిన్న చిన్న లాజిక్లు మిస్ అయిపోయి చావుల వరకు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే మనకి వాళ్ళు మోసం చేస్తే వెంటనే వాళ్ళని విడిచిపెట్టేయాలి, అక్కడ నుంచి మనం దూరం వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనకి ఎక్కడైనా ఒక కంపు కనిపించింది అనుకోండి, ఇది చెత్త అని మనకు కనిపించినప్పుడు మనం అటువైపు వెళ్ళం కదా, దానికి దూరం జరిగిపోతాం కదా. అదే విధంగా చెయ్యాలి, అది మహిళలైనా పురుషులైనా.